Hi friends, నమస్తే అండి. Welcome to Achyuthas Telugillu. Friends, ముందు అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. తొలి ఏకాదశి అందరికీ తెలిసిన పండుగే కదండి. ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అంటారండి. ఈ ఏకాదశి రోజు మనం విష్ణుమూర్తికి పూజ చేసుకుంటామండి. ప్లస్ ఈరోజు మనం విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన కుడుముల్ని నైవేద్యంగా చేసి పెడదామండి. తొలి ఏకాదశి రోజు కుడుములు వండుకుంటే కుబేరులు అవుతారంటారండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు కుడుములు తయారు చేసి శ్రీ మహావిష్ణువుకి నైవేద్యంగా సమర్పిద్దామండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మనం కుడుములు రెడీ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి నేను. వీటిల్నే undrallu అని కూడా అంటారండి. ఈ వినాయక చవితికి కూడా వండుతాం కదా, వాటిల్నే తొలి ఏకాదశి రోజు వండుతామండి. ఈరోజు మనం విష్ణుమూర్తికి పూజ చేసుకోవాలండి. ఈ తొలి ఏకాదశి రోజు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తారంటండి. యోగ నిద్రలోకి వెళ్ళి నాలుగు నెలలు ఆయన యోగ నిద్రలోనే ఉంటారు. తిరిగి మళ్ళీ నాలుగు నెలల తర్వాత ఆయన నిద్రలేస్తారు. దీన్నే చాతుర్మాస దీక్ష అని కూడా అంటారండి ఈ నాలుగు నెలలని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ కుడుములు తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ముందుగా కొద్దిగా శనగపప్పు తీసుకుని ఒక మూడు నాలుగు స్పూన్లు శనగపప్పు తీసుకుని ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకోవాలండి వాటర్లో ఇలాగా. నెక్స్ట్ కొద్దిగా కొబ్బరి కూరండి, కొబ్బరిని తీసుకుని ఇలా తురుము కింద చేసుకుని పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చి కొద్దిగా జీలకర్ర, కొద్దిగా నెయ్యి, ఒక గ్లాసు వరి నూక తీసుకున్నానండి. రైస్ రవ్వ అంటారు కదా, మనం బియ్యంతో చేసుకునే రవ్వ అండి, అది తీసుకుని పెట్టుకుందాము. అలాగే వాటర్ అండి దీనికి కావాల్సింది. ఇది చాలా ఈజీ రెసిపీ అండి. ఈ కుడుముల్ని మనం ఈ తొలి ఏకాదశికి, తర్వాత వినాయక చవితికి, తర్వాత మనం అప్పుడప్పుడు టిఫిన్స్ కింద కూడా చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని దాంట్లో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకుని ఇది కొంచెం వేడయ్యాక దీంట్లో కొద్దిగా మనం ముందు తీసి పెట్టుకున్న ఒక స్పూను జీలకర్ర యాడ్ చేసుకుందాము. ఇది దోరగా లైట్గా వేగనివ్వండి ఫ్రెండ్స్.
ఈ జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి శనగపప్పు, దీన్ని వేసేసుకుందాము. శనగపప్పు వేసుకుని ఒకసారి కలుపుకొని వెంటనే వాటర్ పోసేసుకుందామండి. ఒక ఒక గ్లాసు మనం వరినూక తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఒకటికి రెండు పోసుకుందాము వాటరు. ఒక గ్లాసు వరినూకకి రెండు గ్లాసులు వాటర్ పోసుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నాను ఒక గ్లాసు నూకకి. ఇప్పుడు దీనికి సరిపడగా మనం ఉప్పు వేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను ఒక స్పూను. ఇంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వాటర్ని మనం బాగా మరగనిద్దామండి. బాగా మరగాలండి. మరిగిన తర్వాత అప్పుడు మనం దాంట్లో నూక యాడ్ చేద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగ వాటర్ మరుగుతుంది కదండి. ఈ టైంలో మనం ముందుగా మనం తీసి పెట్టుకున్న వరి నూకని యాడ్ చేద్దామండి దీంట్లోకి. యాడ్ చేసి ఒకసారి కలుపుకుందామండి. దీన్ని సిమ్లో పెట్టి మనం ఉప్మా ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించుకోవాలండి. ఇలా బాగా కలుపుకొని ఒకసారి సిమ్లో పెట్టుకుని మనం దీన్ని మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ ఉడికించుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి నూక చక్కగా ఉడికిపోయిందండి. చూసారా, మనకి ఉప్మా ఉప్మాకి మనం రైస్ ఎలా రైస్ నూకతో చేసుకున్న ఉప్మాకి మనం ఎలా ఉడికించుకుంటామో చక్కగా అలాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని దగ్గరికి తీసుకొని కొంచెం అంతా దగ్గరికి లాగి పెట్టుకొని ఇలాగా అంటే ఇంకా దీంట్లో ఉన్న వేడి మనకి అది అబ్జర్వ్ చేసుకుని ఇంకా మృదువుగా తయారవుతుందండి. ఇది ఇలా దగ్గరికి చేసి పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసేసి మనం మూత పెట్టేసి దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అలాగా దీనికి రెస్ట్ ఇద్దామండి. నెక్స్ట్ మిగతా ప్రాసెస్లోకి వెళ్దాము. ఓకే ఫ్రెండ్స్, ఈ లోపుగా మనం అది నూక చల్లారే లోపల మనం మిగతా ప్రాసెస్ చేసుకుందామండి. ముందుగా ఒక ఇడ్లీ పాత్ర తీసుకుని మనం దాంట్లో కొద్దిగా ఇడ్లీ ఉడికించుకోవడానికి ఎలా వాటర్ పోసుకుంటామో అలాగే కొద్దిగా వాటర్ పోసుకుందామండి. ఇలాగా వాటర్ పోసుకుని పెట్టుకుందాము. నెక్స్ట్ వచ్చి మనం ఇడ్లీ వేసుకునే స్టాండ్లు ఉంటాయి కదండి, దాంట్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుని రాసి పెట్టుకుందాము. దీంట్లో మనం ఇడ్లీ పాత్రలో మనం ఆ కుడుముల్ని ఉడికించుకుంటామండి, తెలుసు కదా ప్రాసెస్. ఇలా వేసుకుని చక్కగా నెయ్యి రాసుకుని పెట్టుకుందామండి. ఇలా నెయ్యి రాసి పెట్టుకుంటే అంటుకోకుండా మనకి చక్కగా వస్తాయండి కుడుములు. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఇడ్లీ పాత్రలో ఇడ్లీ స్టాండ్కి ఇలాగ మనం నెయ్యి రాసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద పెట్టుకుని ఉంచుకుందాము. ఇదిగోండి, మనం ఉడికించి పెట్టుకున్న నూక చల్లారిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం దీంట్లో కొబ్బరి కూర కూడా యాడ్ చేసి దీన్ని మొత్తం కలుపుకొని ఉండలు చేసి పెట్టుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా ఇలా కొబ్బరి వేసి చక్కగా మనం దీన్ని మొత్తం కలిపి పెట్టుకుని ఇప్పుడు చిన్న చిన్న ఉండలు చేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా చక్కగా కొబ్బరి వేసుకుని మనం చక్కగా కలుపుకుని ఇప్పుడు కొద్దిగా చేతికి నెయ్యి రాసుకుని చిన్న చిన్న ఉండలుగా మనకు కావాల్సిన సైజులో చక్కగా ఉండలు చుట్టుకుందామండి. ఇది చాలా ఈజీ రెసిపీ ఫ్రెండ్స్, తొందరగా మనకి ఒక పావు గంటలో రెడీ చేసుకోవచ్చండి. ఉండలు చేసుకుని ఇడ్లీ పాత్రలో వేసుకుంటున్నానండి నేను.
ఇలాగా మొత్తం మనం ఉడికించుకున్న మిశ్రమాన్ని మొత్తం ఉండలు చేసుకుని ఇడ్లీ పాత్రలో పెట్టుకుని ఉడికించుకుంటే మనకి ఈ undrallu ready అయిపోతాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం మిశ్రమం అంతా మనం ఉడికించుకున్న మిశ్రమం అంతా ఇలాగా చక్కగా నేను రౌండ్గా kudumulu చేసుకున్నానండి. నేను తీసుకున్న గ్లాస్తో undrallu చేస్తే కరెక్ట్గా నాకు సిక్స్టీ నైన్ అండి. ఒక గ్లాసు నూకకి పదహారు kudumulu అయ్యాయండి. మీకు ఇంత ఇంకా చిన్న సైజ్ చేసుకుంటే మీకు ఇంకా కొంచెం తక్కువ తగ్గ ఎక్కువ అవుతాయండి. నేను మీడియం సైజ్ బాల్స్ చేశానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను మొత్తం అన్నీ undrallu చేసి పెట్టుకున్నానండి చక్కగా రౌండ్గా. ఇప్పుడు వీటిని స్టవ్ మీద పెట్టి ఇడ్లీ పాత్రలో ముందుగా వాటర్ పోసి పెట్టుకున్నాం కదండి. మీ దగ్గర ఇడ్లీ పాత్ర లేకపోతే మీ దగ్గర ఉన్న స్టీమర్ దేంట్లో అయినా సరే ఒక ఫైవ్ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే మనకు undrallu ready అయిపోతాయండి. ఫ్రెండ్స్, నేను తీసుకున్న ఒక గ్లాసు వరి నూకకి నాకు పదహారు, ఈ మీడియం సైజులో చేసుకుంటే పదహారు kudumulu అయ్యాయండి. ఇంకా పెద్ద సైజుకి చేసుకుంటే తగ్గుతాయి, లేదా ఇంకా చిన్న సైజు చేసుకుంటే మనకి ఇంకా ఎక్కువ అవుతాయండి. దీన్ని దీన్ని బట్టి మీకు ఎన్ని కావాలంటే అన్నీ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను స్టవ్ వెలిగించి ముందుగా హై ఫ్లేమ్లో పెట్టానండి కొంచెం వేడయ్యే వరకు. ఇది వేడెక్కిన వెంటనే నేను వెంటనే మీడియం ఫ్లేమ్లోకి తగ్గిస్తానండి. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే మనకి undrallu వేడివేడిగా రెడీ అయిపోతాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మన వేడి వేడి kudumulu ready అయిపోయాయండి. ఒక ఫైవ్ మినిట్స్ అంతేనండి, మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాము. ఇప్పుడు వీటిని మనం ప్లేట్లో పెట్టుకొని దేవుడికి నైవేద్యం కింద పెడదామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మన kudumulu ready అయిపోయినాయండి. ఎంత స్మూత్గా వచ్చాయో చూసారా. వీటిని మనం దేవుడికి పదకొండు kudumulu నైవేద్యంగా పెడదామండి.
ఫ్రెండ్స్, ఈ కుడుములు చేయడం చాలా ఈజీ అండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనం రెడీ చేసేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, వీటిని మనం పండగలకే కాకుండా పిల్లలకి ఉదయం బ్రేక్ఫాస్ట్గా కూడా రెడీ చేయొచ్చండి. ఎందుకంటే తొందరగా అయిపోయే రెసిపీ, ప్లస్ పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను పెట్టే ఆల్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయండి. Okay friends, please support me. Okay friends, bye.